ఆ విధానం ఎలాగో చూపిస్తాను చూడండి. నువ్వులుండలకు కావాల్సిన పదార్థాలు: 1 కప్పు నువ్వులు, హాఫ్ కప్పు బెల్లం. మనం ఏ క్వాంటిటీ అయితే నువ్వులు తీసుకుంటామో అందులో సగం క్వాంటిటీ బెల్లం తీసుకోవాలన్నమాట. కడిగి ఆరబెట్టుకున్నటువంటి నువ్వులను స్టవ్ వెలిగించుకొని దోరగా వేయించుకోవాలి. మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుతూనే ఉండాలి. చిటపటమని సౌండ్ వస్తుంది కదా, అప్పుడు అవి వేగాయని అర్థం. అలా చిటపటమన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇంకొంచెం సేపు వేయించి నువ్వులను వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని తురుముకున్న బెల్లం వేసి మంట సిమ్లో ఉంచుకొని బెల్లం కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. బెల్లం 2 నిమిషాలు అయిన తర్వాత కరిగి ఇలా అవుతుంది. ఒక చిన్న బౌల్లో వాటర్ తీసుకొని కొంచెం కరిగిన బెల్లం అందులో వేసి పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. బెల్లం గట్టిగా విరిస్తే అప్పడంలా అయిందంటే పాకం వచ్చినట్లే. ఇప్పుడు నువ్వులను పాకంలో వేసి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడే చేతిని వాటర్లో తడుపుకొని ఇలా ఉండలను చుట్టుకోవాలి. అంతే అండి, నువ్వుల లడ్డూలు రెడీ అయిపోయాయి.